మనం ఈ వీడియోలో Biovita అంటే ఏమిటి, ఇది మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది రైతులు నా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ Biovita అనేది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. ఇందులో సీవీడ్ అనేది ఉంటుంది. దీనిని వాడడం వల్ల మొక్క యొక్క వేరు వ్యవస్థ బలంగా తయారవడంతో పాటు మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. సేంద్రియ బయో యాక్టివేటర్ అయిన Biovita seaweed ఎక్స్ట్రాక్ట్రో అనేది మొక్కల పెరుగుదలను పెంచుతుంది. దీనివల్ల దిగుబడి మరియు మొక్క యొక్క శక్తిని పెంచుతుంది. సమర్థవంతమైన పంట నిర్వహణ కోసం ఉపయోగపడుతుంది. దీని వెరైటీ అనేది బోవిటా అంటారు. దీని సాంకేతిక పేరు అస్కోఫిలం నోడోసమ్. దీని డోసు వచ్చేసి 2 mlని 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంది. దీని లక్షణాలు సూక్ష్మజీవుల కార్యకలాపాలను మెరుగుపరుస్తుంది. ఈ Biovita అనేది మనకు మార్కెట్లో 2 రకాలుగా దొరుకుతుంది. అంటే ద్రవ రూపంలో మరియు గుళికల రూపంలో దొరుకుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఈ Biovita అనేది సముద్రంలో ఉండే ఎక్స్పాలెనియో న్యూడిజం అనే నాచు మొక్కల నుంచి తయారు చేయబడింది. ఈ నాచు మొక్కల యొక్క వేర్ల నుంచి దీనిని తయారు చేయడం జరుగుతుంది. ఇందులో మొక్కలకు కావలసిన 60 రకాల పోషకాలు అయితే ఉంటాయి. ఆ పోషకాలలో ముఖ్యంగా న్యూట్రియంట్స్ అనేవి మొక్కకు అవసరం. ఈ న్యూట్రియంట్స్లో 24 రకాలు ఉంటాయి. అవి aluminium, boron, cadmium, calcium, carbon, magnesium, nickel, niobium, copper, iron, nitrogen, zinc. ఇలా 24 రకాల న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. వీటితో పాటు హార్మోన్స్. హార్మోన్స్ అంటే సిటిగిన్స్, గిబ్బరిల్స్, ఆక్సిన్స్, పిటియన్స్ ఇలా హార్మోన్స్ ఉంటాయి. వాటితో పాటు 11 రకాల విటమిన్స్ అలాగే అమినో యాసిడ్స్ ఉంటాయి. అమినో యాసిడ్స్ అనేవి 15 రకాలుగా ఉంటాయి. వీటితో పాటు కార్బోహైడ్రేట్స్ అయితే ఉంటాయి. ఈ 60 రకాల పోషకాలతో పాటు కలిపి తయారు చేయబడినదే ఈ Biovita అనేది. ఇది 100% ఆర్గానిక్ ఉత్పత్తి. ఇది మన పంటలపై పిచికారీ చేసినప్పుడు ఇది మొక్కల యొక్క ఆకు భాగాన్ని అదేవిధంగా మొక్క యొక్క భాగాలన్నింటికీ చొచ్చుకొని పోవడం వల్ల మొక్క యొక్క వేరు భాగం అనేది దృఢంగా ఏర్పడుతుంది. అదేవిధంగా మొక్క ఎదుగుదల అనేది బాగా ఉంటుంది. కొమ్మలు ఎక్కువగా రావటానికి, పూత మరియు కాయ అనేది సైజు రావటానికి, అధిక దిగుబడి రావటానికి ఇది ఉపయోగపడుతుంది. దీనిని పూత సమయంలో పిచికారీ చేసినట్లయితే పూత రాలకుండా పూత నుంచి పిందె దశ ఏర్పడే విధంగా మొక్కకు కావాల్సిన పోషకాలను అయితే అందిస్తుంది.
అదేవిధంగా పిందె దశలో పిచికారీ చేసినట్లయితే కాయ సైజు, కాయ క్వాలిటీగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మొక్క యొక్క రోగనిరోధక శక్తిని పెంచి వైరస్ కానీ ఏవైనా తెగుళ్ళు వచ్చినప్పుడు తట్టుకునేలా మొక్కను ఉంచుతుంది. ఈ Biovitaని మిర్చి, పత్తి, వరి, అదేవిధంగా వివిధ రకాల కూరగాయల తోటల్లో పిచికారీ చేసుకునే అవకాశం ఉంది. దీని డోసు విషయానికి వచ్చేసినట్టయితే ఇది ఒక ఎకరానికి వచ్చేసి 400 మిల్లీలీటర్లని 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా ఈ Biovita గుళికలను అయితే ఒక ఎకరానికి 4 నుంచి 5 కిలోల వరకు అయితే వేసుకోవచ్చు. దీనికి అనుబంధంగా పురుగు మరియు తెగులుకు సంబంధించిన మందులు అయితే కలిపి పిచికారీ చేసుకునే అవకాశం ఉంది. ఇది మన పంటల్లో 2 సార్ల వరకు పిచికారీ చేసుకోవచ్చు. ఈ Biovita అనేది ఆఫ్లైన్లోను అదేవిధంగా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. Biovitaని వాడడం వల్ల మొక్క యొక్క వేరు వ్యవస్థ బలంగా తయారవడంతో పాటు మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడానికి కూడా సహకరిస్తుంది. అందువల్ల దిగుబడి మరియు మొక్క యొక్క శక్తిని పెంచుతుంది. సమర్థవంతమైన పంట నిర్వహణ కోసం ఇది ఉపయోగపడుతుంది. మొక్క ఎదిగినప్పుడు కొమ్మలు ఎక్కువగా రావడం వల్ల, అదేవిధంగా పూత కాయ సెట్ అయ్యి కాయ సైజు రావటం వల్ల దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. దిగుబడి ఎక్కువ వచ్చినట్లయితే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. కాయ సైజు వచ్చి రంగు షైనింగ్గా ఉండటం వల్ల మార్కెట్లో అధిక ధర పడిగే అవకాశం ఉంది. ఈ Biovitaని పిచికారీ చేయటం వల్ల పూత రాలకుండా ఉండడంతో పాటు పూత దశలో నుంచి పిందె దశలోకి ఏర్పడే విధంగా మొక్కకు కావాల్సిన పోషకాలను అయితే అందిస్తుంది. మొక్క యొక్క రోగనిరోధక శక్తిని పెంచడం వల్ల వైరస్ కానీ ఏవైనా తెగుళ్ళు కానీ వచ్చినప్పుడు మొక్క తట్టుకునే విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా తోటి రైతులకి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మేము పంపే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మీరు చేసే లైక్ అనేది మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching this video.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీరు పొందగలుగుతారు.